నా పేరు కృష్ణ సార్. చాలామంది ఇంట్లో అంటే పావురాలు గూళ్ళు కట్టుకుని పిల్లలు పెట్టడం, లేదంటే తేనె పట్టులు రావడం ఇలా జరుగుతుంటాయి కదా సార్. అంటే దాన్ని మనం ఏదైనా లక్కీలా అనుకోవాలా? లేకపోతే మనకి ఏమైనా బ్యాడ్ ఏదైనా జరుగుతుందని ఏమైనా మనం?
మీ మనసు ఎట్లా అనుకుంటే అట్లా. See, my mind is ultimate. If you think it is good, it is naturally good. If you think it is bad, it naturally bad. But the thing is neutral. అది న్యూట్రల్ థింగ్. నువ్వు మంచి అనుకుంటే నీకు మంచిగానే కనపడుతుంది. ఏదన్నా ఒక చిన్న లక్కీ ఇన్సిడెంట్ జరిగితే you think it is very good and you want to brought up it. ఏదన్నా చెడు ఇన్సిడెంట్ జరిగింది అనుకో, you feel it is unlucky, వెంటనే వాటన్నింటినీ తీసి పారేయటం. ఇవన్నీ అది న్యాచురల్గా అవి న్యూట్రల్ థింగ్స్, కానీ అవి ఇచ్చే హామ్ అవి ఇస్తాయి. పావురాలు ఉన్నాయి, అవి అక్కడంతా షిట్ వేయటము ఇదంతా ఉంటుంది. You have to clean it. వాటిని క్లీన్ చేసినా కూడా వాటి రెక్కల్లో ఉండేటటువంటి బ్యాక్టీరియా చాలా డెడ్లీ బ్యాక్టీరియా ఉంది. అవి రెక్కలు ఆడిస్తుండటం, ఆ చుట్టూ గాలిలో వ్యాపించిపోతుంది అది. That you have to inhale, శ్వాసించాలి. దానివల్ల కొన్ని డిసీజెస్ వస్తాయి. That is not good practically. తేనె తుట్టు ఉంది, తేనె తుట్టు అవి తేనెటీగలు చాలా ఫ్రెండ్లీ, అవి అవన్నీ హామ్ చేయవు అన్లెస్ you harm them. వాటిని ముట్టుకున్నా వాటిని ఏమన్నా చేస్తేనే అవి మీదకి వస్తాయి, లేకపోతే అస్సలు పట్టించుకోవు. కానీ గాలివాటంగా కదులుతూ ఉంటాయి తేనెలు. తేనెటీగలు ఎగరటానికి గాలివాటం బాగా ఉపయోగపడుతుంది. ఒక్కోసారి గాలివాటము బయట నుంచి మనకి ఇంట్లోకి వస్తూ ఉంటుంది అనుకోండి. సో ఆ గాలివాటాన్ని బట్టి తేనెటీగలు ఒకటి చిన్న పిల్లలు ఏవో గాలివాటానికి ఇంట్లోకి వచ్చేస్తాయి. ఇంట్లోకి వచ్చినప్పుడు వాటిని తీసి పారేసే ప్రయత్నం చేసినప్పుడు కుడతాయి. కుట్టినప్పుడు అది చాలా హార్మ్ఫుల్గా ఉంటుంది. కానీ తేనె తుట్టలు ఉండటము అందుకే చెప్పారు వాస్తులో, ఎటుపక్కన తేనె తుట్ట ఉంటే మంచిది, ఎటుపక్కన తేనె తుట్ట ఉంటే మంచిది కాదు. గాలివాటం మనకి నైరుతి నుండో పశ్చిమా నుంచో ఆపోజిట్ దిశలో వస్తుంది కాబట్టి అటుపక్కన తేనె తుట్టలు ఉంటే ఆ తేనె తుట్టకు ఆనుకున్నటువంటి తేనెటీగలు ఇంట్లోకి వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి అటుపక్కన తేనె తుట్టలు ఉండటం హానికరం అని చెప్పారు. అదే తూర్పుకి, ఈశాన్యానికి, ఉత్తరానికి తేనె తుట్టలు ఉన్నాయి అనుకోండి, అటునుంచి ఇటు ఇంట్లోకి వచ్చే గాలులు చాలా చాలా తక్కువ. మనకి పశ్చిమాన్ని తూర్పు నుండి పడమరికి వచ్చే గాలులు సంక్రాంతి కాలంలో మాత్రమే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం గాలిపటాలు ఎగిరేసి చూడండి, అన్ని గాలిపటాలు పడమరకే ఎగురుతూ ఉంటాయి. ఈ దాన్ని దీన్ని ఏమంటారు, గాలివాటాన్ని పైరుగాలి అంటారు. మనము ఆరబోస్తుంటాం చూసారా, తూర్పు గాలి ఇవన్నీ అంటారు కదా. ఈ సీజన్ అట్లాంటివి. అదర్ దాన్ that ఇది ఉండదు. సో ఒక గృహానికి ఉత్తరానికి, తూర్పుకి, ఈశాన్యానికి ఉంటే గాలివాటం ఇంట్లోకి రాదు, బయటికి ఉంటుంది కాబట్టి ఇంట్లోకి వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. సో అటుపక్కన తేనె తుట్టలు ఉంటే అదృష్టం అని కూడా వాస్తులో చెప్తారు. సో ప్రతిదానికి ఒక సైంటిఫిక్ అనాలిసిస్ ఉంది. అవి లేనప్పుడు ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు. అంటే అనాలిసిస్ అందరూ చెప్పలేరు.
అందరూ అన్నిటికీ అనాలిసిస్ కూడా చెప్పలేరు. కొందరు కొన్నిటికి చెప్పగలుగుతారు, కొన్నిటికి చెప్పలేరు. ఎక్కడైతే చెప్పలేమో దాన్ని మూఢనమ్మకం అని ముద్రేసేస్తారు. అది విషయం.
సార్ ఇంకొకటి, అదే టెంపుల్స్‌కి పక్కన గాని, లేదంటే శ్మశానానికి దగ్గర గాని మనం ఇల్లు కట్టుకుంటే అదే నెగెటివ్ ఎనర్జీ గాని, లేకపోతే గుడి దగ్గర ఉంటే పాజిటివ్ ఎనర్జీ గాని మనకేమైనా ఎఫెక్ట్ అవుతుందా సార్? మన ఇంటికి గాని, వాస్తుకి గాని?
తప్పకుండా ఎఫెక్ట్ అవుతుంది. గ్రామ నిర్మాణ క్రమంలో పాతకాలంలో, వెరీ వెరీ ఓల్డ్, ఒక గ్రామము నిర్మించాలంటే ఆ గ్రామానికి ఎటుపక్కన ఏది ఉండాలి అన్నది ఒక ప్లానింగ్ ఉండేది. ఒక గ్రామం నిర్మిస్తున్నారంటే ఆ గ్రామంలో ఆలయం కడితే ఎక్కడ కట్టాలి, ఆ గ్రామస్తులందరికీ కామన్గా ఉపయోగపడే థింగ్స్ కొన్ని ఉంటాయి. అందులో జలాశయాలు, ఒక చెరువు, ఒక బావి గ్రామానికి సంబంధించి ఎక్కడ కట్టాలి, అలాగే ఈ శ్మశానం ఎక్కడ కట్టాలి, దీనికి అంతా ఒక వాస్తు ప్రకారం ఒక లెక్క. ఆ లెక్క ప్రకారం ఏమిటంటే ఏ ఊరికైనా సరే ఉత్తరంలో శ్మశానం తీసుకుంటారు. కాన్సెప్ట్ ఏమిటంటే శ్మశానంలో వాళ్ళు చేసేటటువంటి కర్మకాండ ఏదైతే ఉంటుందో దాన్ని దహనం చేయటం కానీ లేకపోతే భూస్థాపితం చేయటం కానీ, ఈ రెండు విషయాల్లో కూడా కర్మకాండ ఉంటుంది. ఆ కర్మకాండకు సంబంధించిన గాలులు ఆ ఊరికి తగలొద్దు. శ్మశానంలో ఒకవేళ శవాలను దహనం చేసినట్టయితే ఆ దహనం చేసేటప్పుడు వచ్చేటటువంటి గాలులు ఆ ఊర్లోకి రాకూడదు. సో ఊరికి ఇంత దూరంలో ఉత్తరంలో శ్మశానం. ఎందుకంటే ఉత్తరంలో శ్మశానం ఎందుకు కడతారు? ఈ గాలులు అట్నుంచి అటు వెళ్ళిపోతాయి. దక్షిణంలో శ్మశానం కడితే ఈ దక్షిణం పైనుంచి వచ్చే గాలులు దీన్ని తీసుకొని ఊర్లోకి వచ్చేస్తాయి. ఆ స్మెల్ అదంతా అది ఆరోగ్యానికి మంచిది కాదు. సో ఊరికి ఉత్తరంలో శ్మశానం అన్నది ఫిక్స్డ్. కానీ అక్కడితో ఆగిందా? తర్వాత ఊరు క్రమంగా పెరుగుతూ పెరుగుతూ విస్తరించి వచ్చేసరికి ఈ శ్మశానాన్ని దాటి కూడా ఊరు విస్తరించేసరికి ఈ శ్మశానాలు ఊరి మధ్యలోకి అయిపోయాయి. మన పట్టణాలు అంతే. ఇక్కడ పంజాగుట్ట దగ్గర శ్మశానం చూడండి. ఒకప్పుడు ఆ శ్మశానం దాటిన తర్వాత అసలు ఇండ్లే లేవు. నేను చూశాను. ఆటో ఎక్కాలంటే వెనక ఒకరు తోయాలి అక్కడ, అంత హైట్ ఉండేది. There was no houses at all. అటు వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. అక్కడ ఎర్రగడ్డ లేకపోతే ఇక్కడ ఆ పంజగుట్ట పరిసరాలలో ఎవరైనా చనిపోతే అక్కడికే తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు చూడండి ఎక్కడి దాకా విస్తరించింది. అన్నపూర్ణ స్టూడియోస్ లేదప్పుడు, తర్వాత ఎప్పుడో వచ్చింది. ఎంత విస్తరించి అది ఊరి మధ్యలోకి అయిపోయింది కదా, పట్టణం మధ్యలో. ఇట్లా భారతదేశం అంతటా ఇట్లాగే జరిగింది. సో అక్కడి నుంచి వచ్చేటటువంటి గాలులు కానివ్వండి, అవన్నీ కూడా అందరి ఇళ్ల మధ్యలోకి వచ్చేసరికి ఇళ్లలోకి పోవటం ఇదంతా. దీనివల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి. కేవలం అంటే ఏ సమస్య వచ్చినా కూడా అల్టిమేట్గా డిస్టర్బ్ అయ్యేది ఆరోగ్యమే. మనకు ప్రస్తుతం ఆరోగ్యానికి సంబంధించిన సమస్య లేదు, డబ్బుకు సంబంధించిన సమస్య ఉందనుకోండి, ఆ డబ్బు సమస్యతో మీరు వరి అయ్యి అయ్యి మీ ఆరోగ్యం చెడిపోతుంది. సో అల్టిమేట్గా ఆరోగ్యానికే ఇదంతా. ఇంకా కొన్ని రకాల కర్మకాండలు ఉంటాయి. వాటన్నింటిని పిల్లలు చూడటం వల్ల, ఆ పైనుంచి వచ్చేటటువంటి గాలులు పిల్లలకి తగలటం వలన వాళ్ళకి హెల్త్ సమస్యలు వస్తాయి. గాలి సోకటం అంటారు చూడండి, ఇట్లాంటివి అనేక రకాల సమస్యలు ఉంటాయి. అందుకని శ్మశానాలు ఎప్పుడూ ఊరికి చాలా దూరంగా ఉండాలి. జాగ్రత్త తీసుకునే వాళ్ళు ఆ దగ్గరలో కాకుండా దూరంగా ఎక్కడో స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే రెంట్కుంటారు. తెలిసిన వాళ్ళు శ్మశానాల చుట్టుపక్కల మాత్రం తీసుకోరు.
సార్ అంటే చాలామంది ఇంటికి గుమ్మం బయట గుమ్మడికాయ లేదంటే అలోవెరా ప్లాంట్, ఇంకొకటి పట్టిక లాంటిది ఒక కట్టి పెడతారు సార్. అంటే దానివల్ల ఏదైనా ఉపయోగం ఉందా సార్ నిజంగానే?
ఇప్పుడు ఇవన్నీ బొటానికల్ వృక్షశాస్త్రానికి సంబంధించినవి. ఆ గుమ్మడికాయని కేవలం గుమ్మడికాయలాగా కాకుండా ఆ గుమ్మడి పాదు ఏదైతే ఉంటుందో, గుమ్మడి తీగ కానీ పాదులు ఇవన్నీ ఉంటాయి కదా. ఒక్కొక్క మనకి ఆయుర్వేద శాస్త్రం ప్రకారము ప్రతి వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ వృక్షానికి ఉన్న ఆకులకు, బెరడులకు, వేర్లకు, ముండ్లకు, వీటన్నిటి కాయలకి, పళ్ళకి, వీటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇన్ని ప్రత్యేకతలు ఒక్క చెట్టుకు ఉండొచ్చు, ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉండొచ్చు. ఆ ప్రకారం ఏంటంటే కొన్ని మనకి ఒంట్లో ఉండేటటువంటి నెగటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో, నెగటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే మన వాళ్ళు చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. కానీ నేను అదే ప్రతికూల ప్రకంపనలు, అనుకూల ప్రకంపనలు అంటే అర్థం చేసుకోరు. ఈ ప్రకంపనలు ఏంటి, బహుశా ఎక్కడ కనబడుతున్నాయి అంటారు. వైబ్రేషన్స్ అంటే రెడీలీ అండర్స్టూడ్. మన దగ్గర ప్రకంపనలు అనే అంటారు. మీరు ఒక మనిషిని చూశారనుకోండి, మీకు ఆల్రెడీ ఎప్పుడో పరిచయం ఉన్నట్టుగా చాలా దగ్గర మనిషిలా కనపడతాడు. ఇంకొక మనిషిని చూస్తే వెంటనే ఒక విరుద్ధ భావం వస్తుంది, ఆ ముఖం కూడా చూడబుద్ధి కాదు. మీకు మాత్రమే, ఇంకొకరి విషయంలో ఇంకొకటి ఉంటుంది. మీకు అతనికి ఉండే పరస్పరం వైబ్రేషన్స్, ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో అవి ఇద్దరికి ఒకదానికొకటి పాజిటివ్గా ఉన్నప్పుడు ఆ భావన కలుగుతుంది. ఇంకొకరి చూసినప్పుడు మీ ఇద్దరికి ఉన్నటువంటి విరుద్ధ ప్రకంపనలు ఉన్నప్పుడు అక్కడ మీకు కుదరదు, ఆ సమన్వయం కుదరదు. పెళ్లి చూపులు అందుకే పెడతారు. ఒకరినొకరు మంచి ముహూర్తంలో చూసుకొని వాళ్ళ మధ్యన ఆ ప్రకంపనలు ఎట్లా వైబ్రేట్ అవుతున్నాయి, దానివల్ల ఇద్దరికి బాగుంటుందా లేదా అన్నది వాళ్ళకి అర్థం కావాలని చూపెడతారు. అదంతా గాలికి పోయి ఇంకొక పద్ధతిలో చూసుకుంటున్నారు. అసలు ఈ అమ్మాయిని చూసినా అబ్బాయిని చూసినా నాకు ఎటువంటి భావాలు కలుగుతున్నాయి, ఇతడు స్నేహపూరితంగా ఉంటాడా లేదా, ఇదంతా చూడటం లేదు. ఎంత సంపాదిస్తున్నాడు, రేపు ఎన్ని ఆస్తులు ఉన్నాయి అంటే ఇద్దరు కలిసి సంపాదించి ఆస్తులు కూడబెట్టుకోవాల్సింది పోయి ఆల్రెడీ అంత సంపాదన అన్ని ఆస్తులు ఉంటే చేసుకుంటారు, తర్వాత విడిపోవటానికి ఆస్తులు తీసుకొని విడిపోవటం. So this is not right. ఇంకా ప్రకంపనలలో ఇంత ఉంది. ఈ ఒకరిని చూసినప్పుడు కలిగే ప్రకంపనలని వలన మనము లైఫ్లో అతనితో కలిసి ఉంటే ఎట్లా ఉంటాము అన్నది ఒక డెసిషన్ మేకింగ్. అందుకే పెళ్లి చూపులు పెడతారు. ఒక ఫ్రెండ్ని కలిసినా కూడా అట్లాగే ఉంటుంది, ఒక హాస్టల్లో రూమ్మేట్స్ని చూసుకున్నా అట్లాగే ఉంటుంది.
ఆ చూడటం నాకు నచ్చలేదు అనేది ఎంతోమంది అంటారు. మనం చూస్తాం, అబ్బో ఈమె చూస్తేనే ఇట్లా ఉంది అని అనేస్తాం మనం, అంటే కొత్తగా చూసినప్పుడు. అదే పదే పదే కలుస్తూ ఉంటే అవి పాతబడిపోతాయి, ఆ ఫీలింగ్స్ ఉండవు. కొత్తగా చూసినప్పుడే అది నిర్ధారణ చేసుకోవటం. ఒక జ్యూస్ ఒక సిప్ తీసుకున్నారనుకోండి, అది పుల్లగా ఉందా తీయగా ఉందా అన్నది ఫస్ట్ సిప్లోనే మీకు తెలిసిపోతుంది. అది నెమ్మది నెమ్మదిగా తాగుతూ ఉంటే ఆ రుచి అన్నది ఉండదు, యాంత్రికంగా తాగేస్తాము. ఈ పరిచయాలు కూడా అట్లాంటివే. వన్స్ you ఒక ఇంట్లోకి వెళ్ళినా, ఒక వ్యక్తిని చూసినా, ఒక వ్యక్తితో కంటిన్యూ కావాలన్నా, ఆ ఇంట్లో ఉండటం కంటిన్యూ కావాలన్నా కూడా ఈ ఫస్ట్ టైం ఇంప్రెషనే వస్తుంది. దాన్ని బట్టి we have to decide.